Audio Jungle.
నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
అతను ఎవరు ప్రతి
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని మరి కక్షపూరిత విధంగా ఇబ్బందులు పెట్టి వాళ్ళు ఈ పార్టీకి దూరం చేయాలి అనేటువంటి ఒక ప్లాన్ ప్రకారం ఒక తెలుగుదేశం నాయకులు కానీ ప్రభుత్వ అధికారులను ఉపయోగించి ఈ మధ్య అనేక అక్రమాలకు, అన్యాయాలకు ఈనాడు పాల్పడుతూ ఉన్నారు.
నా సెల్.
మేమేం చెప్పినామంటే ఇంతకు ముందు కూడా ఏదైతే మా ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న కాలనీలు అని చెప్పి ఇచ్చినటువంటి ఏదైతే కాలనీలు ఇచ్చారో ఆ కాలనీలో ఉండేటువంటి భూములను కూడా కొంతమంది ఎక్కడి నుంచో వచ్చేసి అవన్నీ లాక్కొని వాళ్ళు ఆక్రమించుకొని గుడిసెలేసినటువంటి కారణం. ఈ విషయం గురించి మేము ఆర్డీఓ గారికి కానీ మిగతా ప్రభుత్వ తహసీల్దార్ గారికి కానీ అందరికీ చెప్పినాం. కానీ ఆరు నెలల సంవత్సరం నుంచి ఆ వందల వందలుగా ఉన్నటువంటి ఆ ఆక్రమణలకు గురైనటువంటి దాన్ని తొలగించరు. అదేవిధంగా బద్వేల్ చుట్టూలో బద్వేల్ చెరువులో దరిదాపు మూడు వందల మందికి పైగా ఆక్రమణలకు గురైనటువంటి అన్యాక్రాంతమైనటువంటి స్థలాలు ఉన్నాయి. దాని గురించి మేము చెప్పాం, దాన్ని తీయరు. కానీ ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ మధ్యనే ఒక మూడు రోజుల కింద యువత పోరు అని చెప్పి ఇక్కడ జరిగింది. అందులో మా శ్రీకాంత్ రెడ్డి గారు అక్కడ యువ నాయకుడిగా ఈ కార్యక్రమాన్ని అక్కడ ముందుండి నడిపించాడు. దాంతో కక్షగా వీళ్ళ ఇల్లు పగలగొట్టాలి అనేటువంటి కంకణం కట్టుకొని ఏమి ఎవరికి తెలియదు, నోటీసులు ఇవ్వలేదు, ఏం లేదు. సాయంత్రం మూడు గంటల నుంచి ఒక డ్రామా నడిపి రాత్రి మేము పది పదకొండు దగ్గర కూడా చేయొద్దండి, మీరు ఏదన్నా ఉంటే ఏదైనా అక్రమణకు గురైతే మీరు చెప్పండి, దాంట్లో ఎక్కడెక్కడ పోయిందో, ఎన్ని ఇళ్ళు పోయినాయో మీరు డిమార్కెట్ చేయండి, దాంతోపాటు మీరు అన్నీ తొలగించమని చెప్పినాం.
సరే సార్ అట్లే చేస్తామని చెప్పి రాత్రి పోయేసి తెల్లవారుజామున నాలుగు గంటలకు వాళ్ళ ఇంట్లో రెండు ఫ్రిడ్జ్లు ఉన్నాయి, తర్వాత ఏ ఎయిర్ కండిషనరు ఫ్రీ ఎయిర్ ఏసీలు ఉన్నాయి, తర్వాత ఫర్నిచర్ ఉంది, ఇవన్నీ కూడా పగలగొట్టేసి లక్షల రూపాయల డ్యామేజ్ చేసి మరి వెళ్ళిపోయినటువంటి పోలీసులను సాయం పెట్టుకొని పగలగొట్టినటువంటి ఈ విధానం, ఈ దమనకాండ మరి జరిగింది బద్వేల్లో. ఇది బద్వేల్ టౌన్కు దగ్గరగానే ఉంటుంది. ఈ విషయం, ఇది ఈ ఈ వివక్ష అనేదాన్ని మరి చాలా ఇది కరెక్ట్ కాదని చెప్పే జిల్లా కలెక్టర్ గారికి నేను, మా గౌరవ ఎమ్మెల్యే గారు, తర్వాత మిగతా నాయకులంతా కూడా మరి చెప్పడం జరిగింది. ఆయన మరి ఇది పరిశీలిస్తాం, న్యాయం చేస్తాం అంటున్నారు. ఇదే కాదు, ఈవెన్ ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఉంటారో ఆ భూముల్లో ఆక్రమణ ఆక్రమణలు చేసుకోవడం, మళ్ళీ వాళ్ళతో లాలూచి పడ్డం, కొంతమందితో మళ్ళా దందాలు చేయడం, అక్కడి నుంచి డబ్బులు వసూలు చేయడం. మీరు గన ప్రెస్ వారికి కూడా ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు బద్వేలు పట్టణంలో ఈ భూదందాలు ఏ విధంగా జరుగుతున్నాయో తెలుగుదేశం పార్టీ నాయకులు ఇప్పుడు
బద్వేలు పట్టణంలో భూదందాలు ఎక్కువయ్యాయి.
ఇది శాండ్ కాదు, లిక్కర్ కాదు, ఇదంతా కాకుండా ఈ భూమాఫియా ఏ విధంగా జరుగుతూ ఉందో దయవుంచి ఒక్కసారి మీరు వస్తే మేము కళ్ళకు కట్టినట్టుగా అక్కడ చూపిస్తాం.
భూదందాలు.
కేవలం ధనార్జన, డబ్బులు ఎట్లా సంపాదించాలి అనేటువంటిది ఒకటే లక్ష్యంగా. ఎందుకంటే బద్వేల్ నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీకి అది ఒక కంచుకోటగా ఉంది. ఇప్పుడు ఏడు సార్లు మేము గెలిచాము అక్కడ. మరి ప్రతిసారి కూడా మరి ఎస్సీ నియోజకవర్గం అయినప్పటికీ కూడా అన్ని వర్గాలు కూడా జగనన్నకు మద్దతు ఇచ్చేటువంటి నియోజకవర్గం. దాన్ని ఈ విధంగా భయభ్రాంతులు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు లేకుండా చేయడానికి ఈ విధంగా ప్రభుత్వ అధికారులను, పోలీస్ యంత్రాంగాన్ని వాడుకొని ఒక విధ్వంసాన్ని సృష్టిస్తున్నారు.
భయభ్రాంతులకు గురి చేసి అధికారుల దందాలు.
ఒక భయంక ఒక భయానక వాతావరణాన్ని రాష్ట్రంలో ఏ విధంగా క్రియేట్ చేస్తున్నారో, చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉండే బద్వేల్ నియోజకవర్గంలో కూడా ఈ విధంగా ఈ విచ్చలవిడిగా ఈ అరాచకం జరుగుతుందని చెప్పి నేను ప్రెస్ సోదరులకు ఈరోజు తెలియజేస్తున్నాను.
అధికారులపై.
కలెక్టర్ గారికి జరిగేటువంటి అన్యాయాలన్నీ కూడా చెప్పాము. మేము ఖచ్చితంగా పరిశీలిస్తాము.
ఇది ఎంక్వైరీ చేసి న్యాయం చేస్తానని చెప్పి ఆయన చెప్పారు.
ఎంక్వైరీ చేసి న్యాయం చేస్తామని కలెక్టర్ హామీ ఇచ్చారు.
ఇక్కడనే కాకుండా ఇంకొకటి కూడా చిన్న కేశంపల్లి అని విజయమ్మ గారు తెలుగుదేశం నాయకుల ఒక గ్రామం ఉంది. అక్కడ రైతులు పట్టా భూమికి పక్కన పది పది సెంట్లు ఐదు సెంట్లు అట్లా కొంతమంది అది వ్యవసాయం దాంట్లో కలుపు చేసుకుంటూ ఉన్నారు. అది మా మా వాళ్ళకు మాత్రమే నోటీసులు ఇచ్చినారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళకు నోటీసు లేదు. వాళ్ళ కంట్రోల్లో ఇప్పుడు వ్యవసాయదారులు పది సెంట్లు ఇరవై సెంట్లు గవర్నర్ అది డీకేటీ భూమిని చేసుకోవడం అనేది ఆనవాయితీ ఎక్కడ కూడా, అదేం పెద్ద క్రైమ్ కాదు, వాళ్ళకు రెగ్యులరైజ్ కూడా చేయొచ్చు. కానీ నోటీసులు ఇప్పించి, ఎందుకంటే అక్కడ కూడా ఆ చిన్న కేశంపల్లిలో కూడా మొన్న మాకు మంచి అక్కడ ఓట్లు వచ్చినాయి, మాకు పెద్ద మద్దతు ఉంది, దాన్ని అది సహించలేకపోతూ ఉన్నారు. కాబట్టి అన్ని ఈ విషయంలో కూడా మేము ఎంక్వైరీ చేస్తా అన్నారు. మేము మరి ఆశిస్తున్నాం జిల్లా కలెక్టర్ గారు పాజిటివ్గా స్పందించి సమన్వయం చేస్తారని.
ఇవాళ early morning around three to four ఆ టైంలో శ్రీకాంత్ రెడ్డి అనే మాకు వైసీపీ యువ నాయకుడైనటువంటి శ్రీకాంత్ రెడ్డి ఏదైతే కడప నుంచి బద్వేల్ మెయిన్ రోడ్లో ఉన్న ఆయన నివాసాన్ని రెవెన్యూ అధికారులు కానీ ఇరిగేషన్ అధికారులు కానీ వీళ్ళందరూ పోలీసు వాళ్ళ సహాయం తీసుకొని దాని అంతా కూడా కూల్చివేయటం జరిగింది. అయితే ఈ విషయంలో మేము నిన్న గోవిందరెడ్డి సార్ కూడా అదే పనిగా ఆర్డీఓ గారితో వాళ్ళందరితో కూడా మాట్లాడడం జరిగింది. మేము అందరం కూడా రిక్వెస్ట్ చేసాం, ఒకవేళ నిజంగానే అది చెరువు ఆక్రమించి ఉంటే కొంచెం టైం ఏంటి సార్, దాంట్లో ఉన్న సామాన్లు అవన్నీ కూడా తీసేసుకుంటారు అని అడిగితే సమయం కూడా ఇవ్వలేదు. మేము అడిగేది ఏంటంటే న్యాయం ఎవరికైనా ఒకటే, జెన్యున్గా ఎవరెవరు ఎంక్రోచ్ చేశారో అంతా ఒక ఎంక్వైరీ చేసి అంతా సర్వే చేసి ఎంక్రోచ్మెంట్స్ మాత్రం తొలగిస్తే అందరినీ తొలగించేస్తే ఎటువంటి బాధ ఉండదు. కేవలము ఈ శ్రీకాంత్ రెడ్డి అనే ఈ అబ్బాయి వైసీపీలో యాక్టివ్గా ఉన్నాడు, ఆ అబ్బాయిని భయపడించాలా అని ఒక కారణం చేత ఒక్కటే ఒక అబ్బాయిని ఆయనను మాత్రం టార్గెట్ చేసి వాళ్ళ ఇంట్లో సామాన్లు ఉన్నాయి, వాళ్ళ ఏజ్డ్ మదర్ ఉన్నారు అక్కడ, ఆవిడ్ని భయపడిస్తూ ఆ నైట్ టైంలో త్రీ టు ఫోర్ ఆ టైంలో దాన్ని డిమాలిష్ చేయాల్సిన అవసరం ఏముంది, అంత అర్జెన్సీ ఏముంది? ఇదే మేము ఇందాక సార్ కూడా చెప్పినట్టు బద్వేల్ కాన్స్టిట్యున్సీ ఎప్పుడు పీస్ఫుల్గా ఉంటుంది, మీ అందరికి కూడా తెలుసు ఆ విషయం. నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్కి వైసీపీ అధికారంలో ఉంది, అక్కడ కూడా గోవిందరెడ్డి సార్ కానీ ఇంతమంది అక్కడ ఎన్నోసార్లు ఇన్ఛార్జ్గా ఉన్నారు. కానీ ఏ రోజన్నా ఎవరిదైనా టీడీపీ వాళ్ళ ఆస్తి నష్టం చేసినట్టు ఎక్కడైనా మీరు మీరందరూ చూస్తూ ఉంటారు, ప్రెస్ వాళ్ళు, మీకు తెలిసి ఉంటుంది. ఏ రోజన్నా జరిగిందా? ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఒక కౌన్సిలర్ ఒక చిన్న బంకు పెట్టుకొని వాళ్ళ జీవనోపాధి చేస్తుంటే కేవలం ఆ ఒక్క బంకును మాత్రమే తొలగించారు. అది రోడ్లోనూ లేదు, స్కూల్ కాంపౌండ్లోనూ లేదు, ఎవరికి అడ్డం లేదు. మిగతా ఎంక్రోచ్మెంట్స్ ఏమీ తీయలేదు, అది కేవలం దాన్ని మాత్రం డిస్టర్బ్ చేశారు. బీకోడూరు అనే బీకోడూరు మండలంలో ఒక పంట పొలాలు ఒక ఐదు ఆరేళ్లు సాకిన పొలాన్నంతా దున్నేశారు. ఈ రోజు శ్రీకాంత్ రెడ్డి ఇల్లు డెమాలిష్ చేశారు. అలాగే ఇప్పుడు సార్ చెప్పినట్టు కేశంపల్లిలో కూడా ఇలాగే కేవలం వైసీపీ ఎవరు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళను మాత్రం ఇబ్బంది పెట్టాలా, వాళ్ళ పొలాలు కానీ వాళ్ళ ఆస్తులు కానీ వాటి మీద మాత్రమే కేసులు, వాటి మీద మాత్రమే ఎంక్వైరీలు, వాటి మీద మాత్రమే యాక్షన్లు. దీన్ని మేము ఈ రోజున, ఎందుకంటే సంవత్సర కాలం మేము కూడా రిపీటెడ్గా అన్ని వెయిట్ చేస్తున్నాము, ఏమో మారుతారేమో, ఇలా తగ్గుతుందేమో ఇట్లాంటిది ధోరణి. ఈరోజు ఇవన్నీ కూడా రిపీటెడ్గా ఇలా జరగటం వల్ల మేము కూడా కలెక్టర్ గారి దగ్గరకు వచ్చి న్యాయం చేయమని అడుగుతున్నాము. మాకేం అన్యాయంగా చెరువులో ఉండే స్థలం ఇయ్యమని అడగటం లేదు. అందరికీ ఏ న్యాయం అయితే అదే మాకు కూడా. కేవలం వైసీపీ కార్యకర్తల్ని టార్గెట్ చేయడంలో ఏంటి ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశం? ఎందుకంటే గత ప్రభుత్వంలో అలాంటి ధోరణే ఉండింటే వాళ్ళందరూ అంతే ఇంతే శాంతియుతంగా ఉండగలిగే వాళ్ళ. ఈ విషయం కూడా అందరూ ఆలోచించాలా, ఎందుకంటే ఏది శాశ్వతం కాదు. ఇలాంటి ఒక సంస్కృతిని తీసుకురావడం అనేది మంచి పద్ధతి కాదు. కలెక్టర్ గారు కూడా స్పందించారు, ఖచ్చితంగా ఎంక్వైరీ చేయించి అలాంటి ల్యాప్సెస్ ఏం లేకుండా చూస్తామన్నారు. కలెక్టర్ గారు కూడా పాజిటివ్గా స్పందించారు. Thank you.
ఈరోజు early morning three thirty to four ఓ క్లాక్కి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు, అలాగే పోలీస్ ఫోర్స్ అందరూ వచ్చిన్నారు. నిన్న నైటే వచ్చిన్నారు. వాళ్ళని రిక్వెస్ట్ చేసుకున్నాము, సార్ మేము ఎన్క్రోచ్మెంట్ చేసామో లేదో మాకైతే తెలీదు. అరవై డెబ్బై ఏళ్ళ క్రితం మా అబ్బగారి నుంచి అది మాకు మేము వాడుకుంటానే ఉన్నాము. కలం కింద, తర్వాత కొట్టం వేసుకున్నాము, తర్వాత రేకుల షెడ్ వేసుకున్నాము. అదే టీడీపీ గవర్నమెంట్లోనే మాకు ఉత్తరపల్లి పక్క సిమెంట్ రోడ్డు కూడా వేస్తున్నారు. టీడీపీ గవర్నమెంట్ ఉండగానే మేము రూమ్ కూడా నిర్మించుకున్నాం రెండు వేల పదిహేడు పద్దెనిమిది ప్రాంతంలో. ఈ సర్వేలు ఇవన్నీ మాకు విలేజెస్లో మాకు ఇవన్నీ తెలియదు సార్. మీరు దయచేసి అలాంటివి ఏమైనా ఎంక్రోచ్మెంట్ ఉందని మీ దృష్టికి వచ్చింటే ఒక ఎంక్రోచ్ ఒక సర్వే రిపోర్ట్ ఒకటి ఇవ్వండి. ఎంత ఎంక్రోచ్ చేసాం అది కూడా చెప్పండి. మేము మీకు కంప్లీట్గా సహకరిస్తాం. ఒక రెండు రోజులు టైం ఇవ్వండి, మేము ఫర్నిచర్ అంతా తీసుకుంటాం, మేము సహకరిస్తామని చెప్పేసి మేము ఎంత రిక్వెస్ట్ చేసుకున్నా కూడా మరి ఎటువంటి వాళ్ళకు ప్రెజర్ ఉందో తెలియదు. కానీ నాకు తెలిసిన సమాచారం ప్రకారం వాళ్ళకు టీడీపీ వాళ్ళు గట్టిగా ప్రెజర్ పెట్టి ఖచ్చితంగా తీయాలి. నిన్న ఏదైతే యువత పోరు కార్యక్రమానికి మేము బద్వేల్ నుంచి కొద్దిగా భారీగా జన సమీకరణ చేసి ఇక్కడికి రావడం అనేది వాళ్ళకి ఏదో కొద్దిగా కోపం తెప్పించినట్టు ఉంది అనిపించింది. బయట వాళ్ళు చెప్పడం కూడా అదే జరిగింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని కేవలం ఆ ఒక్క ప్రోగ్రామ్ చేసినామని దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రకంగా కక్ష సాధింపు చేయడం అనేది తెలుగుదేశం ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి ఇది మంచి పద్ధతి కాదు. ప్రజలు మీకు అధికారం ఇచ్చినప్పుడు మీరు పరిపాలన సుపరిపాలన చేయాలి, కానీ ఈ రకంగా రెడ్ బుక్ రాజ్యాంగం చేయడం అనేది తప్పు. అంబేద్కర్ రాజ్యాంగం అమలుపరిచి ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి, చట్టం అందరికీ సమదృష్టితో చూడాలని నేను మీ అందరికీ కోరుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు. చెరువులో చెరువులో ఇల్లుండ చెరువులో ఇల్లు ఉండాలనేది ఒక ఆరోపణ ఉంది సార్, నేను కాదని చెప్పలేదు. దానినే నేను అడిగింది. ఇప్పుడు మేము విలేజ్లో ఉండే వాళ్ళకి మామూలుగా మన పబ్లిక్కి ఏది సర్వే నెంబర్ ఎక్కడికి ఇక్కడ మన బౌండరీస్ తెలీదు. మీరు సర్వే చేసి రిపోర్ట్ ఇచ్చి ఒక మార్కింగ్ చేసి ఇవ్వండి సార్. కంప్లీట్గా మీకు నిజంగానే మాది కానీ చెరువులో ఉన్నదంటే మా ఫర్నిచర్ మేము తీసేసుకుంటాం, మీరు డెమాలిషన్ చేసుకోవడానికి క్లియర్ కట్గా చెప్పినాం. One day two days time ఇవ్వండి, నోటీసులు ఇవ్వండి అని చెప్పేసి కూడా చెప్పినాం. నోటీసులు ఇవ్వకుండా అట్లీస్ట్ మాకు ఒక సర్వే రిపోర్ట్ ఇవ్వండి, పలానా చోట నుంచి పలానా చోటకి వెళ్తుంది ఒక మార్కింగ్ చేసి ఇవ్వండి, మేము కంప్లీట్గా సహకరిస్తాము, మా ఫర్నిచర్ తీసుకుంటాం, అలాంటిది ఏదైనా ఆక్రమణ జరిగిన ఉంటే ఇప్పటి నుంచి కాదు అరవై డెబ్బై ఏళ్ళ క్రితం మా అబ్బాయిల నుంచి చేస్తున్నామని చెప్పారు.
చెరువులోనే రోడ్డు ఇప్పుడు ఒక్క నిమిషం. చెరువు అనేది అంటే పడమటి సైడు ఉంది మొత్తం. దానికి రోడ్డు ఇలాంటి పెద్ద బద్వేల్ నుంచి సిద్ధవటం రోడ్డు ఎన్హెచ్ రోడ్డు పోద్ది. పక్కన తూర్పున ఈయన కట్టుకున్నటువంటి గెస్ట్ హౌస్. అంటే ఒక పెద్ద రోడ్డు కాబట్టి ఇది చెరువులో ఉండేది కాదు. ఆ చెరువుకు దానికి కేవలం బఫర్ ఏరియాలో ఉంది అనేటువంటి ఉద్దేశంతో దానివల్ల ఎవరికి ఇబ్బంది లేదు. అది
దీంతో పాటు కూడా వరుసగా ఉండడం, దీంతో పాటు కూడా బిల్డింగ్స్ ఉన్నాయి కదా.
రోడ్డు కూడా వేశారు. దాని పక్కన సిమెంట్ రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు వేయించారు కదా టీడీపీ.
దాని పక్కన అనేక బిల్డింగులు ఉన్నాయి.
సిమెంట్ రోడ్డు కూడా ఉంది సార్.
అన్న ఇటు ఇటు వచ్చేయండి.
కొద్ది దగ్గర వచ్చాను సార్.
సెంటర్ పోయి చెప్పన్నా, ప్యారలల్గా ఇది ఒకటే స్పేస్.
అంటే దీని అంటే మీకు ఆ మ్యాప్ ప్రకారం నేను చెప్తూ ఉన్నాను. చెరువు అనేది ఒక తూర్పు సైడ్గా ఉంది. ఇప్పుడు ఈ రోడ్డు అంతా కూడా బద్వేల్ నుంచి మెయిన్ రోడ్డు వెళ్తుంది అన్నమాట. అంతా కూడా ఇది అందరూ మొత్తము మెయిన్ రోడ్డు ఎన్హెచ్ రోడ్. దాని దానికి తూర్పుగా ఆయన కట్టుకున్నటువంటి ఒక రెండు సెంట్లలో ఒక గెస్ట్ హౌస్, రెండు సెంట్లు ఉంటుంది మొత్తం. అది అది ఎట్లయినా కూడా అవమానపరచాలా, తన్ని పడగొట్టాలి అందరికీ.
సిమెంట్ రోడ్డు కూడా వేశారు.
దానికి మళ్ళీ పక్కన ఉత్తరం, దానికి ఉత్తరంగా కూడా మళ్ళీ మెయిన్ రోడ్ రోడ్డు వేశారు ఊర్లోకి.
రోడ్డు వేసినా మనం కట్టుకోలేము. రోడ్డు
రెండు రోడ్డు, ఇది మెయిన్ రోడ్డు, మళ్ళీ అలా రోడ్డు ఒకటి ఉంది తూర్పుగా వెళ్ళేది, దానికి పక్కన ఇది ఉంది. కాబట్టి ఇది ఎవరికి కూడా ఎక్కడ అసలు ఒక్క కనీసము పది చుక్కల నీళ్లు కూడా చెరువులో ఉండే నీళ్లు దీంట్లోకి రావు.
అడ్డం
మీకు ఎప్పుడైనా కావాలన్నా కూడా అదంతా కూడా మేము చూపిస్తాం.
చెరువుకు ఈయన ఇంటికి మధ్యలో
జరిగిన
అది డెబ్బై డెబ్బై సంవత్సరాల నుంచి మా అబ్బగారు అనుభవంలోనే ఉంది సార్.
రోడ్డు ఉంది.
అది ఊరు పుట్టినప్పటి నుంచి డెబ్బై ఏళ్ళ నుంచి అది మా అనుభవంలోనే ఉంది.
డెబ్బై ఏళ్ళ నుంచి ఎప్పుడు
అది కాకుండా ఏంటంటే ఇప్పుడు సిమెంట్ రోడ్డు వేసిన తర్వాత మేము ఇల్లు కట్టుకున్నాం. సిమెంట్ రోడ్డుకు లోపల పక్క మేము కట్టుకున్నాం. ఆ సిమెంట్ రోడ్డు వేసిన కూడా ఇదే తెలుగుదేశం ప్రభుత్వం. మేము ఇల్లు నిర్మించింది కూడా తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడే రెండు వేల పదిహేడు పద్దెనిమిది ప్రాంతంలోనే అప్పుడే నిర్మించున్నాము.
రెండు రోడ్లు ఉన్నాయి. ఒకటి నార్త్ నార్త్ సౌత్ ఉంది, ఈస్ట్ వెస్ట్ ఉంది. ఒక కార్నర్కు ఆయన ఇల్లు అది కట్టుకున్నాడు. మీకు ఐడియా వచ్చింది అనుకోండి.
లేదు, వాళ్ళు ఏమన్నారంటే నిన్న రాత్రి నేను.
చెరువులోకి ఆయన పోయినాడు, ఆయన పోయి మీతో మాట్లాడాడు.